నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఈరోజు సిపిఐ పార్టీ రైతు సంఘం, కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో ఎంఆర్ఓ
మధ్య మధ్యలో ఫోటో కొడతాను రానా ఇతరు రా ఫోటో దిగు ఫోటో నిలవన్నా
కొండాపురం మండల ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి విషయం ఏమంటే, ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారు కొండాపురం మండలంలో అనేక గ్రామాలు ముంపునకు గురవుతున్నాయి కాబట్టి పడమటి భాగాన ఉన్న గ్రామాలకు గండికోట ప్రాజెక్టు నుంచి ఎత్తిపోతల పథకం ద్వారా నీరు అందిస్తే అక్కడి పొలాలు సస్యశ్యామలంగా ఉంటాయని గుర్తించి మంచి మనస్సుతో ఆయన బెడదూరు మినీ మినీ రిజర్వాయర్కు ఒక ప్రాతిపదిక తేవడం జరిగింది.
నిలవన్నా నిలబడు. అందరూ వస్తారనా వస్తారా చూడు. నిలబడినా రైతన్న ఫోటో దిగుతాను.
కానీ ఇప్పుడున్న పాలక ప్రభుత్వాలు, వైసీపీ ప్రభుత్వం అయితేనేమి, ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అయితేనేమి, వాటిని పట్టి బెడదూరు మినీ రిజర్వాయర్ గురించి ఆలోచించకుండా అక్కడున్న పంట పొలాలకు నీరు ఇవ్వడానికి చాలా నిరాశ కల్పిస్తుంది. కాబట్టి తొందరగా బెడదూరు మినీ రిజర్వాయర్ను వెంటనే అక్కడ నిర్మించి గండికోట ద్వారా ఎత్తిపోతల పథకం ద్వారా నీరు అందించి అక్కడి పొలాలను సస్యశ్యామలం చేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు వైవి సుదర్శన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.